Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
ఈ రోజుల్లో ఎవరికి కళాపోషణ లేదయ్యా.
అదేంటి?
రాత్రి మా హౌస్ ఓనర్కి రెండే రెండు కవితలు వినిపించాను అంతే. ఆమెకు జ్వరం వచ్చింది. వాళ్ళ అబ్బాయి కురచులు పట్టుకున్నాయి. మా బిడ్డలు బయటపడేసింది.
ఏది రెండు కవితలకే?
ఆ
ఏం కవితలు సార్ అవి?
ఏ అబ్బా, హీరో వేషాలు వేసుకుని వేసుకోవచ్చుగా. ఏం కలుతారు సార్ అంటున్నావు? ఎన్నోళ్ళకి జనాలు వస్తున్నాయంట. మీరు పోనీయండి సార్ ఫస్ట్.
Hey, yeah, hey, what's up, brother? Yo, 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 yo.
ఎవరు సార్ వీళ్ళు?
మా ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు.
యో యో యో.
వీళ్ళు తెలుగు సరిగా రాదే, నాతో పాటు గెంటేశారు.
రాత్రి వీళ్ళు కూడా అయ్యో,
అందుకే నేను రాత్రి పద్మాలయ టౌన్ లో మంచి రూమ్ చూశాను. హౌస్ ఓనరు నలుగురు వండేస్తుంది. మేము ముగ్గురు ఉన్నాం కదా, మీ ముగ్గురులో ఒకరు మాతో జాయిన్ అవ్వచ్చు.
అలా అనకండి సార్, మీ పుణ్యం.
ఏ కుదరదురా బాబు, హౌస్ ఓనర్ పెద్ద గయ్యాలి.
అర్థం చేసుకోండి sir. Sir sir sir
okay,
M G R cine dresses.
ఇల్లు చూపిస్తాను, ఎక్కడికి తీసుకొచ్చారండి సార్?
లోపలికి వెళ్తే మీకే అర్థమవుతుంది. కమాన్ పదరా. ఏమయ్యా, సినిమాల్లో హీరో హీరోయిన్ అనగా ఒక యాభై అరవై మంది సంబంధం లేకుండా ఒకే రకమైన కోట్లేసి డాన్స్ చేస్తుంటారే.
ఏ డాన్సర్ డ్రెస్లా ఉన్నాయి.
ఆ ఓ యాభై ఉన్నాయా? ఓ నాలుగు ఇవ్వు.
నాలుగా?
<laughs> ఇవే ఎంత?
రోజుకు వంద అడ్వాన్స్ వెయ్యి.
ఇదిగో ఓ పాతిక రూపాయలు ఇస్తాను, అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
మా గురువుగారు ఒప్పుకోరాయా?
మీ గురుగారు ఉన్నట్లేరు?
లేనట్టే ఉన్నారు.
ఉన్నట్ట లేనట?
ఉన్నట్టే కానీ లేనట్టు.
ఏదోటి కానీ ఇదిగో ఈ యాభై రూపాయలు ఉంచుకుని అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున్నే బట్టలు తీసుకొచ్చి ఇచ్చేస్తానా?
మా గురువుగారు ఒప్పుకోరాయా బాబు?
ఎవడే నీ గురు వేస్ట్ ఫెలో, రోజుకు గెటప్ వేసుకుని ఊరంతా నల్ల ఆంబోతులో తిరుగుతుంటాడు వాడేగా. మీరు ఈ వేషం ఉన్నారని చూడలేదు సార్.
ఏమిరా, మీకు దుస్తులు అద్దెకు కావలెను? రాయ్, దుస్తుల వారికిమ్ము,
సార్ ఇవ్వండి.
Thanks sir.
ఇప్పుడు పైకమ్ము వాడికిమ్ము.
ఇదిగో
మరి మధ్యలో నన్ను ఎందుకు రా తిట్టావు?
మీరున్నారని తెలియక
అటు తిరుగు తిరుగు.
తిరుగు.
బిడ్డా దుర్గా, నీళ్ళ టోకెన్ ఇవ్వండి.
కొద్దిగా చట్నీ అమ్మా.
ఒక్క నిమిషం. ఏమే సుప్రజ, చట్నీ తీసుకురా. అలాగే అక్క. అక్క అక్క చట్నీ అక్కడ పెట్టవే.
డబ్బులు తీసుకోమ్మా.
ఓకే అక్క.
రండి రండి.
నువ్వు ఉండరా, నేను వస్తా.
నమస్కారం అమ్మా.
నమస్తే నమస్తే. ఓలో
నేనమ్మా, నేను వచ్చి గచ్చేసిపోయాను కదా.
ఆవు ఆవు కమర చూసిపోయినావు కాదు, నీ కమర కిరాయి కావాలి. ఆ కమర అయితే కిరాయికి ఇస్తా గాని మళ్ళీ అడ్వాన్స్ ఏమో రెండు నెలది కట్టాలి. కమర కిరాయ ఆరు నూర్లు. కమరలు నలుగురే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు. మళ్ళా ఒకటే గోల పెట్టాలి.
గోల.
ఏహే నీ తల్లి అబురే, గోల అంటే గీ గోల కాదు, ఇట్లా గోల చేస్తే ఇరగ్గొడతా. గోల అంటే బలుబు బలుబు. ఆ పొద్దుకి ఆరు గంటలకు షురు చేస్తా, పొద్దుగాల ఆరు గంటలకు బంద్ చేస్తా. ఒకటే గోల, ఒకటే పంక పెట్టాలి, అది బి ఒకట్లనే తిరగాలి. ఈ స్పీడ్ తిరిగింది అనుకో ఇరగ్గొడతా.
గోడకు మూలలు కొట్టొద్దు, బొమ్మలు ఏమన్నా అతికించుకుంటే బరీ బట్టలు ఉండొద్దు.
కొట్టం.
బొమ్మకు బట్టలు లేవనుకో మీ బట్టలు చినుగుతాయి.
అసలు అతికావు.
ఎందుకంటే ఇంట్లో సన్న పోరడున్నాడు, చెడిపోతాడు. ఇక బాత్రూమ్ పైకానా ఒక్క పాలే పోవాలి. మళ్ళా గిట్ల వచ్చిందనుకో రెండు రూపాయలు ఇయ్యాలి, టోకెన్ తీసుకోవాలి, పైకానకు పోవాలి. దానికి నీళ్ళు అవుతాయి కదా, ఎక్స్ట్రా రెండు రూపాయలు ఇయ్యాలి, బకెట్ తీసుకోవాలి, పోవాలి.
మళ్ళా వస్తే ఏం చేయాలి?
చెంబట్టుకొని బయటికి పోవాలి.
అమ్మా విరోచనాలు అయితే
దవాఖానకు పోయి పిర్ర చూపెట్టాలి, సూదేస్తే బంద్ అయిపోతది. మళ్ళా దీనికి అంత మీరు ఒప్పుకున్నట్టేనా?
ఆ ఒప్పుకున్నాం.
ఒప్పుకుంటే మళ్ళీ రెండు నెలలు అడ్వాన్స్ ఇయ్యాలి. అరే ఆరు ఆరు ఎంతరా?
అరవై ఆరు.
అరవై ఆరు అరవై ఆరు ఏంద్ర నీ అయ్యో, నేను చెప్పింది ఆరు నూర్లు ఆరు నూర్లు బే.
పన్నెండు నూర్లు.
ఆ పన్నెండు నూర్లు తీయండి, తీసుకోరా లెక్క పెట్టుకో. మళ్ళా నలుగురే ఉండాలి, ఓలోలో చేతులు ఎత్తుండా నలుగురు మీరేనా? ఒకటి రెండు మూడు నా గిలంగీలన్నీ ఒక్క తీన కొడుతున్నా ఏందిరా?
అవునమ్మా, చమకాయిస్తున్నాయి.
ఒక్కూరోళం కదమ్మా.
గట్లనా? అగో గా శివరాకనున్న చూడు కమరా, గదే మీది. గట్ల
ఆ పైకాని పక్కనే ఉంటది గది.
నువ్వు చల్.
రండి రండి.
ఇగో ఇది నాది, మా బలరాముది.
రేయ్, తొందర చొక్కలు తీయండి తొందరగా. ఏ నువ్వు కదరా బాబు, చూడలేం. నమస్కారం.
ఏ ఆగుర్రే.
కూర్చో కూర్చో.
ఏం రావాలి, ఒక్కని పోయినా ముగ్గురు వచ్చిండ్రు.
మీరు ఊరుకోండి మరీను, మేము ముగ్గురం బయటికి వెళ్ళాం, మీరు చూసారు, మేము వంగి వంగి దండలు కూడా పెట్టాం.
దండం అయితే పెట్టినామనుకో మిమ్మల్ని చూ
ఇదిగో ఇదిగో చూడు చూసుకో.
ఇదిగోండి, ఒకే కలర్ చొక్కాలు చూడండి చూడండి.
అవునే, చమకాయిస్తున్నాయి.
చమకాయిస్తున్నాయా? మళ్ళీ కూర్చున్నారేంది? ఓన్రే.
పద పద.
ఏంద్ర దుర్గా, నువ్వేం చూసుకుంటలేవు?
అబ్బా గాల్లే, నేను పరేషాన్ కాకు.
తలపై తలపై
రారా బలరాం, మన ప్లేస్ ఇదే, ఫ్యాన్ కిందనే పెట్టినా.
బాగుందిరా. మరి వాళ్ళు
కమ్మురండి, నేను చూస్తాను. చెప్పండి.
కొత్తగా వచ్చారా?
యా,
ఎంతమంది?
నలుగురు.
నలుగురా ఆరుగురా? ఏంట్రా అక్కేంట్రా తొక్క?
అక్క అక్క సిస్టర్ చెల్లి, ఒక్కసారి లోపలికి రామ్మా. రా అక్క, రా రా. రే తిరగండి, ఎవరు వచ్చారు చూడండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఏంట్రా నలుగురు ఏం చెప్పావుగా?
అదే
You know, owner Lakshmama, four people allowing, six people not allowing. We coming to understand.
అంతే అంతే అంతే.
Yeah, yeah,
ఏంట్రా కూసాడు?
అంటే
ఓనరా నలుగురు కంటే ఎక్కువ ఉండవద్దు, మేమేమో
మేము ఆరుగురు కంటే తక్కువ ఉండలేము, అందుకే అండర్స్టాండింగ్ వద్దామని.
yeah.
బాగా గుర్తు చేసావు. అలాగే మనం మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే అక్క, నేను అన్న అండర్స్టాండింగ్ అది కాదు అక్క.
ఏంట్రా వచ్చేది?
ఇప్పుడు మన ఓనర్ కి మేము ఆరుగురున్న విషయం నువ్వు చెప్పొద్దు, అప్పుడు నీకు ప్రాబ్లం ఉండదు.
మేము ఓనర్ తో మేము ఆరుగురు అన్న విషయం మేము కూడా చెప్పం.
ఏంటి లక్ష్మమ్మ ఎంతసేపు నుంచి వాళ్ళరా?
అర్థమైంది,
సరేరా, ఒక అండర్స్టాండింగ్ వద్దాం.
అబ్బు
తేడా వచ్చిందో తొక్క తీస్తా. వినండి, నా హోటల్లోనే రోజు టీ తాగాలి, నా హోటల్లోనే రోజు దోశలు తినాలి.
ఏది అది హోటల్
లక్ష్మమ్మ ఎక్స్ట్రాలా వినండి, మీలో ఒక రోజు నా హోటల్కి వచ్చి పిండి రుబ్బాలి.
What is Pin Kinder lot of Microsoft is Bill Gates not a C C? Yeah, Bill Gates not allowing Pin and all shit.
ఏంట్రా అడుగుసాడు?
అంటే అక్క, అది వాళ్ళు పనిచేసే మైక్రోసాఫ్ట్ కంపెనీలో టిఫిన్ తినపోతే బిల్ గేట్స్ ఒప్పుకోడంట. అందుకే నోరు మూసుకో, సాయంత్రం నీ దగ్గరకు వచ్చి పిండి రుబ్బుతాం, లేదా నువ్వు ఊరుకోగా అంటున్నారు.
తేడా వచ్చిందో తెలుసుగా.
అబ్బా ఎందుకు తెలియదమ్మా.
నమస్కారం అండి సేటు గారు.
నమస్తే నమస్తే. అయ్యే ఆ ఏమి విషయం?
నమస్కారం సేటు. ఆ బంగారం గాజు తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తారండి?
ఆ ఇస్తాం.
ఇదిగోండి సేటు.
బంగారమే సేటు.
ఎవరిది గాజు?
మా అమ్మదండి.
దీనికి వెయ్యి రూపాయలు వస్తాయి.
ఇవ్వండి
సార్. ఇది మా అమ్మ గాజండి, ఎవరికి అమ్మద్దు, మళ్ళీ నేనే వచ్చి తీసుకుంటాను.
మాది డబ్బులు మాకు ఇస్తే మీది గాజు మీకే ఇస్తాం.
అలాగే సేటు.
వెళ్ళొస్తామండి.
Mic testing. సభకు నమస్కారం. మీరంతా కొంచెం నా మాట వినాలి. Hello hello hello. మీ అబ్బా నా మాట వినరా?
ఇలా చెప్పి చావచ్చుగా.
మనది ఒక బతికే నా కుక్కల వలె నక్కల వలె సందులలో గొంతులలో పందుల వలె అని అన్నారు ఆనాడి మహాకవి శ్రీశ్రీ. మీది ఒక రంగేనా, ఒకడు ఎర్రగా ఇంకొకడు తెల్లగా మరొకడు చామంచాయగా ఉండాలి నాలా నల్లగా అన్నాడు. ఫ్రీ ఫ్రీ వాడెవడు?
ఫ్రీ ఫ్రీయా?
మహాకవి శ్రీశ్రీకి అన్డిక్లేర్ వారసుడు, వర్ధమాన సినీ గేయ రచిత ఫ్రీ ఫ్రీ అంటే నేనే.
ఏంటో చెప్పు.
ఇప్పుడు కొన్ని కవితలు చెప్తాను.
అమ్మో, రూమ్ దొరికిందని మా అమ్మకు ఫోన్ చేసి రావాలి.
అది రాత్రి పగలు కష్టపడి మీకోసం రూమ్ ఎతికింది ఎందుకురా? కూర్చోండి. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఏంట్రా వా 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 అనుకుంటూ రెండో లైన్కి వెళ్ళవరా? మరీ అంత నచ్చితే ఒకసారి వావా అనొచ్చు.
Okay
okay.
ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ, దాని చూపులతోనే చేసేస్తుంది లొల్లి. చూసినాను ఒక్కసారి గిల్లి, వాళ్ళ బాబుతోనే చెప్పేసింది వెళ్ళి. నేను వెళ్ళలేదు వాటి పక్క మళ్ళీ. ఇప్పుడు అయిపోయిందిరా వావా అనొచ్చు.
వెళ్తున్నాను రా.
హే, ఏంటి వెళ్తున్నావా?
అవును.
నువ్వు ఒట్టి.
ఎందుకు?
ముందు ఒట్టి. ఇదిగో ఈ కవితలు ఎవరిదారు అనొద్దే.
దేనికో?
ఇండస్ట్రీ కదరా, వాడేసుకుంటారు అందుకని.
చా సర్లే.
ఇప్పుడు రెండో కవిత. చెట్టుపై ఉన్నది కోతి, అచ్చు దానిలాగే ఉన్నది నీ మూతి.
చూసారా ఈయన పాపులారిటీ? ఈయనే ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు. కొంతమంది అయితే ఈయన్ని రికార్డుల రారాజు అని కూడా అంటారు. ఒక వ్యక్తి ఇంత తక్కువ కాలంలో ఇంత పాపులారిటీ సంపాదించడం చాలా అరుదు. ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఎవరికి తెలీదు. వరుస ఎనిమిది హిట్లతో టాప్ స్టార్ అయ్యాడు. కొంతమంది అయితే ఈయన త్వరలోనే నంబర్ వన్ పొజిషన్కి వెళ్తాడు అంటున్నారు. మరికొంతమంది అయితే ఎప్పటికీ వెళ్ళలేడు అంటున్నారు. రేపు దీపావళికి ఈయన తొమ్మిదో సినిమా అనుక్షణం రిలీజ్ కాబోతోంది. ఆ సందర్భంగా ఇంటర్వ్యూ ఇవ్వడానికి మన స్టూడియోకి వచ్చారు. పదండి, ఏం చెప్తున్నారో చూద్దాం.
రెడీయా? Ready sir. Hello sir, ముందుగా welcome to our studio. మీరు నంది అవార్డు విన్ అయిన సందర్భంగా మా జెమినీ టీవీ ప్రేక్షకులందరి తరపున hearty congratulations.
Thank you.
వరుసగా మీవి ఎయిట్ మూవీస్ హిట్ అయ్యాయి. రేపొద్దున మీ నైన్త్ మూవీ రిలీజ్ కాబోతుంది. సో ఇది కూడా సూపర్ హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
నా ఇప్పటి వరకు ఎనిమిది సినిమాలు వరుస హిట్లు, తొమ్మిదోది ఆటోమేటికలీ హిట్ అవుద్ది. దీనికి డైరెక్టర్ ఎవరు అనుకున్నారు? మణికంఠన్ డిఎఫ్టి, తమిళ్లో నంబర్ వన్ డైరెక్టర్. మూడు కోట్లు రెమ్యూనరేషన్ ఇచ్చి తీసుకొచ్చాం. Heroine Bombay, cameraman Malayali, music Bengaluru, fight master from Chennai. పాటలు ఎవరు పాడారనుకుంటున్నారు? హిందీలో నంబర్ వన్ సింగర్స్. ఇన్ని భాషలు కలిసి ఓ తెలుగు సినిమా చేస్తే automatically it's hit. There's no two ways about it. Next question.
ఇప్పుడున్న టాప్ టెన్ హీరోస్ లో మీరు ఒకరు. మీరే త్వరలో నంబర్ వన్ అవుతారని అందరూ అనుకుంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
అవ్వచ్చు, టాలెంట్ ఉంటే ఎవరైనా అవ్వచ్చు. నటరత్న ఎన్టీఆర్ ఉన్నప్పుడు చిరంజీవి అని ఒక ఆయన వస్తారు, నంబర్ వన్ అవుతారని ఎవరైనా అనుకున్నారా? అమితాబ్ బచ్చన్ ఉన్నప్పుడు షారుఖ్ ఖాన్ నంబర్ వన్ అవుతాడని ఎవరైనా అనుకున్నారా? అసలు ఎంజీఆర్ ఉన్నప్పుడు రజనీకాంత్ నంబర్ వన్ అవుతాడని ఎవరు అనుకోలేదు కదా. ఇది అంతే, అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నెక్స్ట్.
సార్, రెండోసారి కూడా నంది అవార్డు మీకే వస్తుందని మీరు ముందే ఊహించారా?
ఇందులో ఊహించేదే ఉంది, నాకంటే బాగా చేసేవాళ్ళు ఎవరు లేనప్పుడు నాకే ఇస్తారు కదా. Next question.
Sir, మీరు ఈ రేంజ్కి రావడానికి కారణం ఎవరనుకుంటున్నారు?
నేను ఈ రేంజ్కి రావడానికి కారణం నా ఫ్యాన్స్ అంటాను అనుకున్నారా? నేను మిగతా హీరోల్లా కాదు, నేను ఈ రేంజ్కి రావడానికి కారణం నేనే. నేను యాక్షన్, ఫైట్స్, డ్రామా, సెంటిమెంట్ అన్ని బ్రహ్మాండంగా చేస్తాను. అందుకే ఇంత పెద్ద స్టార్ అయ్యాను. ముందు నేను, ఆ తర్వాతే నా ఫ్యాన్స్. నెక్స్ట్.
సార్, మీరేమనుకోకపోతే ఓ చిన్న క్వశ్చన్ అడగొచ్చా?
నో ప్రాబ్లం, అడగండి.
Thank you sir. Andhra Amitabh అన్న బిరుదు మీకు మీరే ఇచ్చుకున్నట్టు అందరు అనుకుంటున్నారు
అంటారు, ఇది నేను విన్నాను. నా పాపులారిటీ చూసి గిట్టినాళ్ళు వంద అంటారు. అన్నిటికీ రియాక్ట్ అవుతావా?
మా స్టూడియోకి వచ్చినందుకు thanks lot sir. రేపు దీపావళి సందర్భంగా మీ తొమ్మిదవ మూవీ అనుక్షణం రిలీజ్ అవుతుంది కాబట్టి all the best.
All the బెస్టా? అక్కర్లేదు, అది వీక్ హీరోస్కి చెప్పండి. నా cinema definite hit.
Okay sir.
ఆపండి. ఒరే, రైల్వే స్టేషన్కి వెళ్ళి ప్రింట్ తేవాలరా.
అన్నా, ఈ రోజు మా బాస్ సినిమా రిలీజు. సినిమా చూసి సాయంత్రం కలుస్తాను, ఉంటాను. రైట్.
బాలేదురా.
ఏంట్రా
బాలేదు?
రే మన ఫ్యాన్స్ రా, బాగాలేకపోయినా కానీ బాగుందనే చెప్పాలి.
నేను అలాంటి ఫ్యాన్ కాదురా. సినిమా బాలేదంటే బాలేదంటాను, బాగుంటే బాగుందంటాను.
ఏం బాలేదురా?
అసలు ఏం బాలేదురా, మన బాస్తో తీసే స్టైల్లో తీయలేదు.
ఇంకెట్ట తీయాలరా?
ఇలా అయితే తీయకూడదురా.
అసలు సినిమా గురించి నీకేం తెలుసురా?
సినిమా తీసే వాళ్ళకంటే చూసే వాళ్ళకే ఎక్కువ తెలుసు.
సినిమా తీయడం అనేది ఎంత కష్టమో నీకు తెలుసా?
కష్టమైతే చెత్త సినిమా చూడాలా? ఎవడలా చూడ్డు. ఎంత ఫ్యాన్ అయినా సినిమా బాగుంటేనే చూస్తాడు. ఈ సినిమా బాలేదు, అట్టర్ ఫ్లాప్.
నీకు సినిమా గురించి బాగా తెలుసురా. నువ్వు సినిమా తీ, మేమందరం చూస్తాం.
తీస్తాను రా.
తీస్తావా?
తీస్తాను రా.
తీస్తావా?
తీస్తాను.
తీస్తావా?
తీస్తాను రా.
అయితే తీరా. ఎప్పుడు తీస్తావన్నా చెప్పు.
ఇది దీపావళి, వచ్చే దీపావళి కల్లా బాస్ తో సినిమా తీసి చూపిస్తాను.
తీయకపోతే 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 తీయకపోతే
తీయలేకపోతే తీయలేకపోతే ఎండిని తాగి ఇదే థియేటర్లో చచ్చిపోతాను.
చావటం గిటం పిచ్చి పిచ్చి వీడేదో అన్నాడని మీరందరూ కూడా
నువ్వు తీసుకురా.
నువ్వు బాస్ ఫోటో తీసుకురా, నువ్వు పెన్ తీసుకురా.
చచ్చిపో.
అరే రే ప్లీజ్ నేను చెప్పేది.
నువ్వు ఆగరా.
బలరామ్ అనే నేను ఆంధ్ర అమితాబ్ అయిన సంతోష్ బాబుతో సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేస్తాను.
అరే వదిలేంట్రా, నేను ఎందుకు ఏ గుండెల్లో మాట్లాడతావు?
ఇంకోసారి వాడిని బతిమాలేవా బాగుండదు. రానిరా.
అలా కాని పక్షంలో ఇదే థియేటర్ ముందు ఇండ్రిని తాగి చచ్చిపోతాను.
నువ్వు వెళ్ళి మేనేజర్ గారిని పిలవరా.
అలాగే.
రేయ్ సాక్షి సంతకం పెట్టరా.
ఏమైందిరా?
ఏం కాలేదురా.
రేయ్ నువ్వు పెట్టు.
అమ్మో నీ మెట్ను నీ మెట్టరా.
పెట్టరా. రేయ్ పెట్టు.
రండి, సార్ నమస్కారం సార్.
మేనేజర్ గారు చూడండి,
నమస్తే.
మీరే సాక్షాంతకం పెట్టాలి.
ఎవడ్రా సినిమా తీసేది?
నేనేనండి.
ఏం చేస్తుంటారు నువ్వు?
Lorry cleaner sir.
Lorry cleaner cinema తీయటమా?
అవునండి.
ఒరే నీకేమైనా పిచ్చా మెంటలా? నువ్వేంట్రా సినిమా తీసేది? అడుక్కు తింటావు.
సార్ తిట్టకండి సార్, నాకు మీ ఆశీర్వాదం కావాలి సార్.
ఏంట్రా ఆశీర్వాదం? సంతోష్ బాబు సినిమాకి టికెట్లు దొరకడమే కష్టం, అలాంటి సంతోష్ బాబుతో నువ్వు సినిమా తీస్తావా?
తీస్తానండి.
తీస్తావు, తీయకపోతే చస్తావా?
అవును సార్.
దానికి నేను సాక్షి సంతకం పెట్టాలా?
అవునండి.
రే ఈ హత్యలో ఆత్మహత్యల్లో నన్ను ఇరికించకండి రా బాబు. నీ చావేదో నువ్వు చావు. రే తప్పకుండా తప్పకుండా. సినిమా తీస్తాడంట సినిమా.
ఆగిరా రే రే ఆగిరా. నిజంగా సినిమా తీద్దామా నేనా?
అవునరా.
రే మొండోళ్ళ మాట్లాడు, వెళ్ళి సారీ చెప్పి పందెం వాపస్ తీసుకోపో.
నువ్వేమన్నా చెప్పరా, నేను సినిమా తీసి తీరుతాను అంతే.
ఎలా చేస్తావురా? చదివింది ఎనిమిదో తరగతి, చేసేది లారీ క్లీనర్. మీ నాన్న ఏం చేస్తారా?
రిక్షా తొక్కుతాడు.
మీ అమ్మేమో ఇంటికి తిరిగి బొచ్చెలు తోముద్ది. ఫ్యామిలీ మొత్తం నీడిస్తే యాభై రూపాయలు పనిరారు, కోట్లు పెట్టి సినిమా ఎడతావు బే.
మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలరా, నేను సినిమా తీస్తాను అంతే.
రేయ్ నువ్వు చావు తప్పితే ఏమి సాధించలేవురా. ఏ నా మాటనరా. అరే మీ అమ్మ నాన్నకన్నా నీ గురించి నాకు ఎక్కువ తెలుసు కదా, చెప్పేదేంట్రా ప్లీజ్ రా.
లేదురా, నా గురించి కూడా నీకు తెలుసు కదా, నేను సినిమా తీసి తీరుతాను.
ఒరేయ్ నీలాంటి మొండోడితో స్నేహం చేయడం నాది బుద్ధి తక్కువ. నిన్ను నీ మోహన్ చూస్తే చెప్పు తీసుకోకొట్టు, నాశనం అయిపోతారా రే.
ఆ సర్లే, అలాగే.
ఎరా ఇవాళ లారీ ఎక్కలేదా?
లేదమ్మా, ఇవాళ బాస్ సినిమా రిలీజ్ కదా, సినిమాకి వెళ్ళాను.
ఎందుకు వచ్చిన మాయదారి సినిమాలు రా? అవి ఏమన్నా మనకు కూడెడతాయా గుడ్డెత్తాయా?
ఏమై ఇగో కూరగాయలు. తాగటానికి ఏమైనా ఉందా?
తెత్తానుండు.
ఏరా మీ వాడి సినిమా ఎలా ఉంది?
బాలేదు నాన్న.
బాగుండదు. ఎందుకు బాగుంటది? ఆడి సినిమా పిచ్చికి నువ్వు అడగడానికి సరిపోయింది. ఆ నువ్వు తాగు.
నువ్వు పట్టవే.
ఒరే ఎసట్లో బియ్యం పోసాను, కాస్త చూస్తా ఉండు. నేను తానానికి వెళ్తున్నాను. పొంగొస్తే మూత తీరోయ్.
నీకు సినిమా గురించి బాగా తెలుసురా. నువ్వు సినిమా తీ, మేమందరం చూస్తాం. సినిమా తీ, మేమందరం చూస్తావా? తీస్తావా? తీస్తావా?
అలాంటి సంతోష్ బాబుతో నువ్వు సినిమా తీస్తావా?
అసలు సినిమా గురించి నీకేం తెలుసురా?
నువ్వేంట్రా సినిమా తీసేది? అడుక్కు తింటావు, అడుక్కు తింటావు, అడుక్కు తింటావు.
అరే ఏంట్రా ఇది? అన్నం పొంగిపోతుంది కదా, అన్నం అంతా శివుడిపోయి ఉంటది. ఎలాగరా నీతోటి? ఈ పని కూడా సరిగా చేయలేవా? ఏడీడు బలరాం, బలరాం. అమ్మో ఏంటిది? ఏమైపోయాడు? బలరాం, బలరాం, బలరాం! అయ్యా పోస్ట్మెన్ గారు ఆగండి.
అయ్యా ఆగండి అయ్యా, అయ్యా అయ్యా, కాస్త ఈ ఉత్తరం చదివి పెట్టండి అయ్యా.
ఏంటమ్మా?
అమ్మా, ఏ కొడుకు తన తల్లికి చేయకుండా అన్యాయాన్ని నేను నీకు చేస్తున్నాను. నేను నీ గాజులు తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. ఇలా చేశానని నన్ను తిట్టద్దమ్మా. నువ్వు తిడితే నేను పైకి రాలేను. నాకు నీ ఆశీర్వాదం కావాలమ్మా. నీ ఆశీర్వాదం ఉంటే నేను ఏదైనా సాధించగలను. వచ్చే దీపావళికి నీ ఆరు గాజుల్ని పన్నెండు గాజులుగా తీసుకొచ్చి నీకు తొడుగుతాను. నీ బలరాం.
బలరాం.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ ఆంజనేయ స్వామి ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
స్వామి, ఏ మనిషికైనా అమ్మ ఆశీర్వాదం దేవుడు అండా ఉంటే పైకొస్తాడంటారు. ఆ రెండే పెట్టుబడిగా నేను హైదరాబాద్ వెళ్తున్నాను. నాకు జయం కలిగేలా చూడు స్వామి.
ఫ్రెండు కదా, రావాలి కదరా.
అయితే ఎక్కడికి?
ఒరే, జీవితంలో సుఖాల్లో కంటే కష్టాలు వచ్చినప్పుడు కలిసి ఉండేవాడేరా నిజమైన ఫ్రెండు. నువ్వు చేసే తప్పో రైటో నీతోనే ఉంటారా. నువ్వు గెలిచే వరకు నీ పక్కనే ఉంటా.
రే మహి,
ట్రైన్ రా.
పరిగెత్తరా.
ఏయ్, ఎవరా మీరు? దిగండి దిగండి దిగమంటే దిగండి దిగండి.
అయ్యా అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటామండి, మీకు పుణ్యం ఉంటుందండి.
దండం పెడతాం, కాళ్ళు పట్టుకుంటాం. అయ్యా, నేను చెప్పేది
కావాలంటే కవర్లో వచ్చి దిగిపోతామండి, మీకు పుణ్యం ఉంటుందయ్యా.
దిగు, దిగండి దిగండి.
ఏమండి, నేను చెప్పేది వినండి అయ్యా, తోయకండి
దిగు ఫస్ట్ అయితే.
అవునయ్యా.
అయ్యా. అయ్యా అయ్యా,
ఇగో లేవయ్యా, పైకి లే. ఏంటిది అంటే ఇంట్లోంచి పారిపోయి వస్తున్నావా?
మా అమ్మ గాజులండి,
ఎక్కడికి వెళ్తున్నా?
హైదరాబాద్ కండి, సినిమా తీద్దామనండి.
ఏం చేద్దామని? సినిమా తీద్దామని. నువ్వు సినిమా తీస్తావా?
అవునండి,
ఆహా, ఇప్పుడేం చేస్తున్నా?
లారీ క్లీనర్నండి.
లారీ క్లీనర్ వే.
అవునండి.
ఏం చదువుకున్నా?
ఎనిమిదో తరగతండి.
ఓరి నీ దుప్పదగా, ఎనిమిదో తరగతి చదువుకొని హాయిగా ఏ కలెక్టర్ ఉద్యోగం చేసుకోక నీకెందుకు సినిమా? మీ నాన్న ఏం చేస్తుంటాడు?
రిక్షా తొక్కుతాడండి.
ఆహా, అమ్మ ఏమో నాలుగేళ్లలో పాచి పని చేసుకుంటా ఉంటుందా?
అవునండి.
మరి ముక్కులు ఎన్నో చెవులు కూడా అక్కడకపోయినావా? ఏకంగా హిందీ సినిమా తీసేవాడు అమితాబ్ బచ్చన్ పెట్టి. ఓరి నీ తుంపదగా, సినిమా తీయాలంటే ఎన్ని గాజులు కావాలి? అన్ని గాజులు నువ్వు ఎప్పుడు సంపాదిస్తావు? ఎప్పుడు మెళ్ళో కట్టుకుంటావు? ఎప్పుడు అమ్ముతావు ఇవన్నీ?
లేదండి, అమ్మ ఆశీర్వాదం దేవుడి అండా ఉంటే ఒక మనిషి ఏదైనా సాధించగలడు. నేను తప్పకుండా సినిమా తీస్తానండి.
నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే నువ్వు సినిమా తీస్తావు అనిపించట్లేదు, కానీ నీ కళ్ళల్లో కనిపించే ఆ పట్టుదల చూస్తే మాత్రం నువ్వు తీసేటట్టే ఉన్నావయ్యా. తీస్తావు, తప్పకుండా తీస్తావు. మనం ఏమన్నా సాధించాలనుకున్నప్పుడు ఎన్నెన్నో అడ్డంకులు వస్తుంటాయి, కింద పడుతుంటాం, దెబ్బలు తగులుతుంటాయి. అటువంటప్పుడు చాలా మంది అడ్డం వచ్చిన వాటికి భయపడి వెనక్కి పోతుంటారు. కానీ అటువంటప్పుడే అడ్డం వచ్చిన వాటి మీద కాకుండా నీ దృష్టి లక్ష్యం మీద పెట్టు. నువ్వు అనుకున్నది సాధిస్తావు, నీకు తప్పకుండా జయం కలుగుతుంది.
పొద్దున్న చూసుకుందాం.
పారా, ఏదైనా లాడ్జింగ్ లో పడుకోరా తప్ప.
లాడ్జింగ్ మనకి పద చూపిస్తా.
నీలా సినిమా తీద్దాం చాలా మంది వచ్చినట్టున్నారు.
అవునవును, ఆ పక్కన ఉన్న వాళ్ళు నీలాంటి
ఒకవైపు ఉరికించు యుద్ధ హైదరాబాద్ వాళ్ళకి అప్పుడే తెల్లారిందేంట్రా బాబు.
ఒకవైపు
నీళ్ళు తీరా బాబు, ఇదిరా. జరగండి సార్. ఎవరా? రవితేజ, రవితేజ, చంటి, చంటి సార్, అర్థం తింటారు సార్. Sir sir ఎక్కడికే? నాగేశ్వరరావు ఫ్యాను. హలో హలో సార్, నమస్తే సార్. మీరు భలే చేస్తారు సార్.
ఎవరు ఎవడ్రా వీడు?
హీరోరా?
చా ఊరుకోండి సార్.
మీరు ప్రేమిస్తే హీరో కాదు.
చచ్చా,
ఏ వాడు అరవాడ్రా,
అవునా? మీరు కాదండి?
నేను కాదు సార్.
చెప్పాను కదా.
మీరెవరు?
నా పేరు సుధాకర్ సార్. నేను హీరో అవుదామని చెప్పి.
ఎవరు సార్ మీరు?
మీకేమైందా?
నన్నే తోసేస్తారా? ఏమిటి గోడ దూకొచ్చినందుకు తోసేస్తారా? రే చెప్తాను రా.
మమ్మల్ని కూడా తోసారు.
అయినా పర్లేదు, పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు.
అది అబ్బా,
ఏమిటి పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు, చెడ్డవాడెప్పుడు పడడు.
రెండు ఒకటే
సార్
మీరు కవి కదా?
ఆ మీరు సినిమాల్లో పాటలు రాద్దామని వచ్చినట్టున్నారు. ఇంతకీ మన దేవుడు సార్?
శ్రీకాకుళం. మీదెవరు?
మాది పాలకొండ అండి. ఇతను వైజాగ్ నుంచి వచ్చాడు. పేరు సుధాకర్.
హీరో అవుదామని వచ్చాడు సార్.
హీరో అవుదాం అని చెప్పి స్టూడియో గేట్ల దగ్గర ఏం చేస్తున్నావయ్యా? సినిమా ఆఫీసుల చుట్టూ తిరుగుతుండాలి.
అవును సార్.
ఒక పని చెయ్యి, నాకు తెలిసిన నాలుగైదు సినిమా ఆఫీసులు ఉన్నాయి, వెళ్ళి కలు.
అలాగే సార్.
సార్ సార్ సార్, మా వాడు సినిమా తీద్దామని వచ్చాడు.
అంతేనా? రండి, టీ తాగుతూ మాట్లాడుకుందాం.
అలాగే. వీడిని వదలొద్దురు
కూర్చోండి. రేయ్ చిన్న, నాలుగు చాయ్ చెప్పు. ఆ రూమ్ ఎక్కడా?
రూమ్ లేదు సార్, రాత్రంతా ఇక్కడే పడుకున్నాం.
ఏంటి ఇక్కడ?
అవును సార్.
నువ్వు విజయవాడలో ఉండిపోయావా?
మౌలాలి సార్.
నీ ఇండస్ట్రీ ఇక్కడ పెట్టిన అక్కడేం చేస్తున్నావయ్యా? హీరో అవ్వా?
అవుతాం సార్.
సార్ మీళ్ళు ఎక్కడ?
ఈ రోజుల్లో ఎవరికి కళాపోషణ లేదయ్యా.
అదేంటి?
రాత్రి మా హౌస్ ఓనర్కి రెండే రెండు కవితలు వినిపించాను అంతే. ఆమెకు జ్వరం వచ్చింది, వాళ్ళ అబ్బాయి కిరోసిన్లు పట్టుకున్నాయి, మా బిడ్డలు బయటపడేసింది.
ఏది రెండు కవితలకే?
ఏం కవితలు సార్ అవి?
ఏ అబ్బా, హీరో వేషాలు వేసుకున్నాడు వేసుకోవచ్చుగా. ఏం కలుతారు సార్ అంటున్నావు? ఎన్నోళ్ళకి జనాలు వస్తున్నాయంట. మీరు పోనీయండి సార్.
Hey, yeah, hey, what's up, brother?
ఎవరు సార్ వీళ్ళు?
మా ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు.
యో యో యో.
వీళ్ళు తెలుగు సరిగా రాదే.
రాత్రి వీళ్ళని కూడా అయ్యో.
నాతో పాటు గెంటేశారు. అందుకే నేను రాత్రి పద్మాలయ టౌన్ లో మంచి రూమ్ చూశాను. హౌస్ ఓనరు నలుగురు వండేస్తుంది. మేము ముగ్గురు ఉన్నాం కదా, మీ ముగ్గురులో ఒకరు మాతో జాయిన్ అవ్వచ్చు.
అలా అడగండి సార్, మీ పుణ్యం ఉంటుంది.
ఏ కుదరదురా బాబు, హౌస్ ఓనర్ పెద్ద గయ్యాలి.
Please sir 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 M G R cine dresses
okay,
ఇల్లు చూపిస్తాను, ఎక్కడికి తీసుకొచ్చారండి సార్?
లోపలికి వెళ్తే మీకే అర్థమవుతుంది. కమాన్.
పదరా.
ఓహా.
ఏమయ్యా, సినిమాల్లో హీరో హీరోయిన్ అనగా ఒక యాభై అరవై మంది సంబంధం లేకుండా ఒకే రకమైన కోట్లేసి డాన్స్ చేస్తుంటారే.
ఏ డాన్సర్ డ్రెస్లా ఉన్నాయి.
ఓ యాభై ఉన్నాయా? ఓ నాలుగు ఇవ్వు.
నాలుగా?
<laughs> ఇవే ఎంత?
రోజుకు వంద అడ్వాన్స్ వెయ్యి.
ఇదిగో ఓ పాతిక రూపాయలు ఇస్తాను, అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
మా గురువుగారు ఒప్పుకోరాయా?
మీ గురుగారు ఉన్నట్లేరు?
లేనట్టే ఉన్నారు.
ఉన్నట్ట లేనట్ట?
ఉన్నట్టే కానీ లేనట్టు.
ఏదోటి కానీ ఇదిగో ఈ యాభై రూపాయలు ఉంచుకుని అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున్నే బట్టలు తీసుకొచ్చి ఇచ్చేస్తానా?
మా గురువుగారు ఒప్పుకోరాయా బాబు?
ఎవడే నీ గురు వేస్ట్ ఫెలో, రోజుకు గెటప్ వేసుకుని ఊరంతా నల్ల ఆంబోతులో తిరుగుతుంటాడు వాడేగా. మీరు ఈ వేషం ఉన్నారని చూడలేదు సార్.
ఏమిరా, మీకు దుస్తులు అద్దెకు కావలెను? రాయ్, దుస్తుల వారికిమ్ము.
సార్ ఇవ్వండి.
Thanks sir.